June 12th, 2024 historic mandate తో చీఫ్ మినిస్టర్ గా సిబిఎన్ కంబ్యాక్ ఇచ్చారు. YS Jagan రూలింగ్ ఏపీ ప్రజలకు ఒక నైట్ మేర్ లాంటిది. స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ని తట్టుకోలేక స్టేట్ ప్రజలు చీఫ్ మినిస్టర్ ని చేంజ్ చేశారు. జస్ట్ ఇమాజిన్, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే ఏపీలో ఎన్డీఏ అలయన్స్ కి అండ్ వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి? ఏపీలో ఎన్డీఏ అలయన్స్ గవర్నమెంట్ ఫామ్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఇప్పటికీ ఎలక్షన్ ముందు ఇచ్చిన వందల హామీలు పెండింగ్ లోనే ఉన్నాయి. ఒక పక్క సక్సెస్ఫుల్ గవర్నెన్స్ రన్ చేశామని చెప్పి సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. At the same time policy implementation లో మాకు ఇంకాస్త టైం కావాలని చెప్పి ప్రజలకు రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు. ఈ 1 ఇయర్ రూల్లో AP deputy chief minister Pawan Kalyan role ఏ విధంగా ఉంది? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా Pawan Kalyan ఫిట్టా అన్ఫిట్టా? ఈ 1 ఇయర్ లో రోడ్ అంటే ఏంటో తెలియని ఇంటీరియర్స్ కి రోడ్లు వేశారు. బల్బ్ ఎలా వెలుగుతుందో తెలియని ఇంటీరియర్స్ కి ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. ఈ 1 ఇయర్ లో మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ లాంటి హామీలు పోస్ట్ పోన్ అవుతానే ఉన్నాయి. ఇప్పటి వరకు న్యూ గవర్నమెంట్ మీద చాలా కన్సర్న్ చూపించాం, కానీ 1 ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి ఎలాంటి కన్సర్న్స్ లేకుండా చాలా రా అండ్ అన్ఫిల్టర్డ్ గా ప్రతి ఇష్యూని అడ్రస్ చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఫస్ట్లీ మీడియా దాచిపెట్టిన other side of the governance ని అడ్రస్ చేద్దాం. ఈ 1 ఇయర్ లో ఏపీ గవర్నమెంట్ యూత్ ని విస్మరించిందనేది క్లియర్ గా తెలుస్తుంది. Job calendar, skill training centers, నిరుద్యోగ భృతి ఇవన్నీ పోస్ట్ పోన్ అవుతా వస్తున్నాయి. Of course mega DSC release చేశారు. అఫ్ కోర్స్ 9 లక్షల కోట్ల రూపాయల వర్త్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎంఓయూ సైన్ చేశారు. అఫ్ కోర్స్ 3.5 లక్షల కోట్ల రూపాయల వర్త్ ఇన్వెస్ట్మెంట్స్ ని ఎస్ఐపిబి ద్వారా అప్రూవ్ చేశారు. అఫ్ కోర్స్ 2 లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్ ని ప్రధాని మోడీ స్టార్ట్ చేశారు. కానీ ఇప్పటి వరకు యూత్ డైరెక్ట్ గా బెనిఫిట్ పొందలేదు. యువగళం నిర్వహించినప్పటికీ ఈ సంవత్సరం యువత ఎక్స్పెక్టేషన్స్ కి గవర్నమెంట్ మీట్ అవ్వలేదు. ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేస్తే నెక్స్ట్ 6 మంత్స్ లో ఏపీలో గవర్నమెంట్ సెక్టర్ లో కానీ ప్రైవేట్ సెక్టర్ లో కానీ కొత్త యువత వాళ్ళ జాబ్స్ లో జాయిన్ అవ్వచ్చు. స్టేట్ లో వాలంటీర్స్ ఇష్యూ కూడా ఒక కాంట్రవర్సీగా మారింది. వాలంటీర్స్ కి 10,000 రూపాయలు జీతం ఇస్తానని చెప్పిన సిబిఎన్ హామీ హామీగానే మిగిలిపోయింది. వాలంటీర్స్ విషయంలో గత గవర్నమెంట్ తీసుకున్న కన్నింగ్ డెసిషన్ వల్ల వాలంటీర్స్ నష్టపోయారు. వాలంటీర్స్ ని రిక్రూట్ చేసుకోవడం నాన్ సెన్స్, ఎందుకంటే వీళ్ళ వల్ల స్టేట్ ఫినాన్సెస్ మీద బర్డెన్ పట్టడం తప్ప ఒక్క ఉపయోగం కూడా లేదు. కానీ పొలిటికల్ ఆస్పెక్ట్ లో సిబిఎన్ వాలంటీర్స్ శాలరీని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకి పెంచుతాను అన్నారు. అయితే స్టేట్ గవర్నమెంట్ చేంజ్ అయ్యే టైంకి వాలంటీర్స్ అఫీషియల్ గా విధుల్లో లేరు కాబట్టి వాలంటీర్స్ ని రిక్రూట్ చేసుకుంటే స్టేట్ మీద బర్డెన్ పడుతుందన్న ఆలోచనతో అండ్ మెజారిటీ వాలంటీర్స్ ఒక పార్టీకి ప్రోగా వర్క్ చేస్తారనే కారణాలతో ఈ గవర్నమెంట్ కూడా వాలంటీర్స్ ని డినై చేసింది. వాలంటీర్స్ ఇష్యూ వల్ల అర్బన్ ఏరియాస్ లో ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు. కాకపోతే రూరల్ ఏరియాస్ లో 5 సంవత్సరాల పాటు వాళ్ళు ప్రతి ఒక్కరితో కలిసి నడిచారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల ప్రజలకు మంచి జరిగినా సరే అది నెగిటివ్ యాంగిల్లో డిస్ప్లే అయ్యే అవకాశం ఉంది. వైసీపీ కోసం 2.5 లక్షల మంది వాలంటీర్లు 1,00,000 పైగా వాలంటీర్లు రిజైన్ చేశారు. సో మిగిలిన వాలంటీర్లో పార్టీల కోసం వర్క్ చేసే వాలంటీర్లని ఫిల్టర్ చేసి న్యూట్రల్ వాళ్ళకి ఏదో ఒక alternative as early as possible చూపిస్తే బాగుంటది. ఎందుకంటే వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర యువత ఒక చీఫ్ మినిస్టర్ తీసుకున్న కన్నింగ్ ఐడియా వల్ల వాళ్ళు వాళ్ళ ఏజ్ లో, వాళ్ళ యంగ్ ఏజ్ లో ప్రైమ్ టైం ని కోల్పోయారు. 5 ఏళ్ల పాటు వాళ్ళ టైం ని వేస్ట్ చేసుకున్నారు. సో ఈ ఇష్యూ మీద గవర్నమెంట్ రీథింక్ చేయాలి. కమింగ్ టు పెన్షన్, 3000 ని 4000 చేశారు అనేది మీడియా చూపిస్తుంది. కాకపోతే 200 రూపీస్ పెన్షన్ ని 2000 సిబిఎన్ రెజ్యూమ్ లో జరిగింది. అండ్ 2000 రూపీస్ పెన్షన్ ని 3000 చేయడానికి YS Jagan గారికి 5 ఏళ్ల టైం పట్టింది. అండ్ అగైన్ 3000 పెన్షన్ ని 4000 చేశారు. ప్రాబ్లం బట్టి 6000, 15,000 కూడా ప్రతి నెల డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కాకపోతే ఇది అగ్రెసివ్ గా ప్రజల్లోకి వెళ్ళట్లేదు. అండ్ రైతులకు అన్నదాత సుఖీభవ ఈ మంత్ లో ఇస్తామని చెప్పి చీఫ్ మినిస్టర్ ప్రకటించారు. ఇది ఏ మాత్రం డిలే చేయకుండా ఇవ్వాలి, లేకపోతే ప్రాబ్లం అవ్వచ్చు. పాలసీ ఎగ్జిక్యూషన్ విషయానికి వస్తే చీఫ్ మినిస్టర్ లెవెల్లో chief minister, deputy chief minister and few ministers work చేస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో బ్యూరోక్రాట్స్, ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ చాలా వరకు వర్క్ చేయట్లేదు. దీనివల్ల policy implementation and execution late అవుతుంది. ఎండ్ యూజర్ అయిన ప్రజలకు ఆ బెనిఫిట్ చేరేది డిలే అవుతుంది. గతంలో స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఉండేది, మత్తు పదార్థాల యూసేజ్ ఎక్కువగా ఉండేది. అయితే గవర్నమెంట్ చేంజ్ అవ్వడానికి ఇది ప్రధాన కారణం. కాకపోతే ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది. అయితే గత అలవాట్ల వల్ల ఇది కంటిన్యూ అవుతే ప్రాబ్లం లేదు, కానీ కావాలని గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇది చేస్తే మాత్రం ఇటు ప్రజలకి అటు ప్రభుత్వానికి చాలా డిస్టర్బెన్స్ అక్కర్ అవుతుంది. అండ్ కమ్యూనికేషన్ విషయంలో గవర్నమెంట్ కి ప్రజలకు మధ్య గ్యాప్ ఉంది. ప్రాపర్ పిఆర్ వర్క్ అవ్వట్లేదు. ఫేక్ నరేటివ్స్ చాలా గట్టిగా స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఈ 2 ఇయర్స్ లో ఇష్యూ కాదు కానీ బట్ ఇదే కంటిన్యూ అవుతే మాత్రం 2029 కి ఇష్యూస్ అరైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పటి వరకు డిస్కస్ చేసిన ఇష్యూస్ ని గవర్నమెంట్ అడ్రస్ చేయాలి. 19,000 కిలోమీటర్స్ రోడ్స్ ని ఈ 1 ఇయర్ లో రిపేర్ చేశారు. మెజారిటీ ఏరియాస్ లో న్యూ రోడ్స్ వేశారు. Deputy chief minister Pawan Kalyan roads quality మీద అబ్సల్యూట్ కేర్ తీసుకుంటున్నారు. ఈ 1 ఇయర్ లో 1500 పైన ఆర్టీసీ బసెస్ ని ఏపీ గవర్నమెంట్ కొనుగోలు చేసింది. అండ్ ఇంజన్ బాగున్న రిపేర్స్ ఉన్న ఓల్డ్ బసెస్ ని కంప్లీట్ మాడిఫికేషన్స్ చేయడం స్టార్ట్ చేశారు. పవర్ అంటే ఏంటో తెలియని గిరిజన ప్రాంతాలకు ఎన్డీఏ పవర్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఏరియాస్ కి power for the first time వచ్చింది. రోడ్డు ఎలా ఉంటుందో తెలియని గిరిజనులు ఈ రోజు రోడ్స్ మీద హ్యాపీగా తిరుగుతున్నారు. 104, 108 సర్వీసెస్ ని స్ట్రెంగ్తన్ చేశారు. PHCs, district hospitals, welfare hostels మీద అట్మోస్ట్ కేర్ చూపిస్తూ సడన్ విజిట్స్ చేస్తూ వాటిని డెవలప్ చేస్తున్నారు. ఆల్సో ప్రజల హైజీన్ మీద అట్మోస్ట్ కేర్ ని ఏపీ గవర్నమెంట్ తీసుకుంటుంది. పబ్లిక్ గ్రీవియన్స్ సిస్టమ్ డెవలప్ అయింది, ట్రాన్స్పరెన్సీ ఇంక్రీజ్ అయింది. ఒక సమస్యని Twitter, WhatsApp governance, online website ద్వారా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, జిల్లా కలెక్టర్ లేకపోతే డైరెక్ట్ గా చీఫ్ మినిస్టర్ ని కలిసి ఆ ప్రాబ్లం అడ్రస్ చేసే అవకాశం ఒక సామాన్యుడికి ఉంది. అండ్ అగైన్ ఆ ప్రాబ్లం ని ఆన్లైన్ లో స్టేటస్ చెక్ చేసుకునే విధంగా గవర్నెన్స్ నడుస్తుంది. బట్ కొంతమంది దీన్ని అలుసుగా తీసుకుని సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్ ని కూడా అయ్యినట్టు అప్డేట్ చేస్తున్నారు. దీని మీద గవర్నమెంట్ దృష్టి పెట్టాలి. విలేజ్ సెక్రటేరియట్స్, విఆర్ఓస్, ఎంఆర్ఓస్ ఆఫీసెస్ ని డిజిటలైజ్ చేసి సింగిల్ ప్లాట్ఫామ్ కింద తీసుకురావడానికి గవర్నమెంట్ ట్రై చేస్తుంది. ఇది సక్సెస్ అవుతే ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది అండ్ ప్రజలు డైరెక్ట్ గా బెనిఫిట్ పొందుతారు. 2047 కి ప్రాపర్ విజన్ తో ముందుకెళ్తున్నారు. P4 మార్గదర్శులు, బంగారు కుటుంబాలు, skill census, quantum valley, YouTube academy, Praja Rajadhani, AI university, sea planes, drone టెక్నాలజీతో టెక్నాలజీ డ్రివెన్ పాలసీస్ ని డిజైన్ చేశారు. వీటిల్లో యూట్యూబ్ అకాడమీ మీద ప్రెసెంట్ ఎలాంటి అప్డేట్ లేదు. డ్రోన్ హబ్ వర్క్ స్టార్ట్ ఇంకా అవ్వలేదు. రిమైనింగ్ ప్రోగ్రామ్స్ మీద పార్ట్నర్షిప్ జరిగాయి, బ్యాక్ ఎండ్ వర్క్ జరుగుతుంది అండ్ ఈ ఇయర్ ఎండ్ కి వీటి మీద మనం డెవలప్మెంట్స్ ని చూడొచ్చు. ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కోసం ఒక్కో స్కూల్ కి 100 250 కేటాయించే డేస్ నుంచి దీన్ని 10,000 కి 25,000 కి deputy chief minister Pawan Kalyan increase చేశారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రోల్ లో Pawan Kalyan పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది? యాజ్ అ మినిస్టర్ లెవెల్లో Pawan Kalyan పెర్ఫార్మెన్స్ పెద్దగా చెప్పడానికి ఏం లేదు. కాకపోతే గిరిజన ప్రాంతాలకు ఎలక్ట్రిసిటీ ఇవ్వడం, వాటర్ ఇవ్వడం, రోడ్స్ ఇవ్వడం, వాళ్ళ రియల్ ప్రాబ్లమ్స్ ని అడ్రస్ చేయడంలో Pawan Kalyan సక్సెస్ అయ్యారు. స్టేట్ లో నెగ్లెక్టెడ్ మండల్స్ ని అప్లిఫ్ట్మెంట్ చేయడంలో మెయిన్ గా ఉత్తరాంధ్రలో Pawan Kalyan సక్సెస్ అయ్యారు. సడన్ విజిట్స్, ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ Pawan Kalyan కీ ఇష్యూస్ ని అడ్రస్ చేస్తున్నారు. అండ్ తన శాఖలు కాకుండా రిమైనింగ్ శాఖల్లో కూడా Pawan Kalyan మార్క్ కనిపిస్తుంది. పెండింగ్ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కానీ, టూరిజం మీద కానీ ఏపీ గవర్నమెంట్ ఇంకా దృష్టి పెట్టాలి. వీటి మీద ఎలాంటి డెవలప్మెంట్స్ ప్రెసెంట్ కనపడట్లేదు. స్టేట్ లో యాజ్ అ మినిస్టర్ గా nara lokesh రోల్ ఎలా ఉంది? యాజ్ అన్ ఎమ్మెల్యేగా మంగళగిరికి nara lokesh 100% ఎఫర్ట్స్ పెడుతున్నారు. కానీ స్టేట్ మినిస్టర్ గా nara lokesh ఇప్పటి వరకు చేసింది ఏమైనా ఉందా, ఆ మార్క్ ఉందా అంటే ప్రెసెంట్ అయితే లేదు. అఫ్ కోర్స్ విదేశీ విద్య స్టార్ట్ చేశారు, గ్రాండ్ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టి సక్సెస్ అయ్యారు. వాళ్ళకి పెట్టే ఫుడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో క్వాలిటీ అండ్ క్వాంటిటీ మంచిగా పెరిగింది. ఇంటర్మీడియట్ కి కూడా ఫ్రీ ఫుడ్ స్టార్ట్ చేశారు. ఇంటర్మీడియట్ కూడా బుక్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వంతో పోలిస్తే 10th కానీ ఇంటర్ కానీ పర్ఫార్మెన్స్ పెరిగింది. మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. కొత్త టీచర్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. Every year mega DSC conduct చేస్తామని చెప్పి nara lokesh స్టూడెంట్స్ తో కండక్ట్ చేస్తున్న షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ లో అనౌన్స్ చేశారు అఫీషియల్ గా. 10th and inter students తో షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళ ఐడియాస్ ని స్టేట్ మినిస్టర్ డిస్కస్ చేస్తున్నారు. సో వేరే స్టేట్స్ తో పోలిస్తే nara lokesh చేసేది యునిక్ గా అనిపించవచ్చు. కానీ ఇప్పటి వరకు యాజ్ అ మినిస్టర్ గా ఆయన చూపించిన మార్క్ ప్రజల్లో కనబడదు. ఎందుకంటే nara lokesh తీసుకున్న పోర్ట్ఫోలియో అవ్వచ్చు, టాస్క్స్ అవ్వచ్చు, చాలా క్రూషియల్. ఒక లోకేష్ పర్ఫార్మెన్స్ మీద 2029 లో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయాలా వద్దా అనేది కూడా ఆధారపడి ఉంటుంది. అయితే రాబోయే తరం nara lokesh చేతుల్లో ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్ కోసం ఏం చెయ్యాలి అని చెప్పి లోకేష్ థింక్ చేస్తున్నారు, ఇన్పుట్స్ తీసుకుంటున్నారు, సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. చాలా బ్యాక్ అండ్ వర్క్ చేసిన తర్వాత ప్రతి ఇష్యూ మీద డెసిషన్ తీసుకుంటున్నారు. సో యాజ్ IT minister గా జాబ్స్ రావాలి, కంపెనీస్ రావాలి అంటే ఈ ఇయర్ ఎండ్ కి జాబ్స్ రావడం, కంపెనీస్ రావడం స్టార్ట్ అవుతాయి. బట్ ఒక్కటి మాత్రం చాలా బలంగా చెప్తా, nara lokesh చేసే రూల్ ఏదైతే ఉందో హెచ్ఆర్డి మినిస్టర్ గా, IT minister గా, ఇది ఒక స్టడీ లాగా సెంట్రల్ గవర్నమెంట్ హయ్యర్ ప్రయారిటీతో nara lokesh తీసుకున్న డెసిషన్స్ కానీ అమలు చేసిన విధానాలు కానీ school and college text books లో ఖచ్చితంగా ప్రింట్ చేస్తారు. కమింగ్ టు వైఎస్ఆర్సీపీ, అఫీషియల్ గా అపోజిషన్ స్టేటస్ లేనప్పటికీ యాజ్ అన్ అన్అఫీషియల్ అపోజిషన్ పార్టీగా ప్రజల సమస్యలు రైజ్ చేయాల్సిన పార్టీ లీగల్ ఇష్యూస్ లో గవర్నమెంట్ ని ఇరుకున పెట్టడానికి చూస్తుంది. సోషల్ మీడియా ద్వారాగా పబ్లిక్ సెంటిమెంట్స్ ని రెచ్చగొట్టి తద్వారా గవర్నమెంట్ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తుంది. గంజాయి బ్యాచ్ లాంటి క్రిమినల్స్ ని ఏపీ పోలీస్ బెల్ట్ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళని సపోర్ట్ ఇస్తూ మేము వైలెన్స్ ని సపోర్ట్ చేస్తామనే ఇండికేషన్ ని ప్రజల్లో పాస్ చేస్తున్నారు. ఇండైరెక్ట్ గా ప్రజల్ని, ప్రభుత్వాన్ని భయపెట్టడానికి ట్రై చేస్తున్నారు. ప్రతిసారి గవర్నమెంట్ ని డీస్టెబిలైజ్ చేయడానికి, కూటమిలో కలహాలు తేవడానికి 24/7 వైఎస్ఆర్సీపీ వర్క్ చేస్తుంది. రిలీజియన్ ఆస్పెక్ట్స్ ని హైలైట్ చేస్తూ ఫ్యూచర్ లో కారంచేడు, తుని రైలు తగలపెట్టిన ఘటన లాంటివి మళ్ళీ ఆ అల్లర్లు స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఆస్పెక్ట్ లో ఫేక్ నేరేటివ్స్ ని, ఫేక్ ఇన్ఫర్మేషన్ ని పబ్లిక్ లో పాస్ చేస్తారు. దీనిపైన గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ప్రజల్లో ప్రాపర్ పిఆర్ తో, ప్రాపర్ కమ్యూనికేషన్ తో కనుక ప్రజలకి నిజాన్ని తెలియజేయకపోతే ఇది సొసైటీలో చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. ఓవరాల్ రివ్యూ మాట్లాడుకుంటే యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ గా సిబిఎన్ ఒక 80% ఎఫర్ట్ పెడుతున్నారు అనిపిస్తుంది. Deputy CM Pawan Kalyan and Nara Lokesh 65 to 75% efforts పెడతారనిపిస్తుంది. కానీ కింద స్థాయి ఎమ్మెల్యేలు కానీ కొంతమంది మినిస్టర్లు కానీ కనీసం ఒక 40% ఎఫర్ట్స్ కూడా పెట్టట్లేదు అనిపిస్తుంది. చాలా మంది నియోజకవర్గాల్లో అందుబాటులో కూడా ఉండట్లేదు. దీనివల్ల సీఎం స్థాయిలో వర్క్స్ జరిగినప్పటికీ ఎండ్ యూజర్ ప్రజలకి చేరేటప్పటికి ఎక్కడో అక్కడ ఇంటరప్షన్ జరుగుతుంది, డిలేస్ జరుగుతుంది, నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది, ఫేక్ నెరేటివ్ స్ప్రెడ్ అవుతాయి. సో ప్రాపర్ ప్లానింగ్ తో వీటిని గవర్నమెంట్ కంట్రోల్ చేయాలి. Transparency, speed of governance, vision, execution, public connection, safety and security aspects లో గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ ని రేటింగ్ గా చెప్పాలంటే 5 పాయింట్స్ కి 3.7 ఇస్తున్నాను. పాజిటివ్ యాంగిల్ ఏంటంటే సీట్ ఎక్కిన మరుక్షణం నుంచి ప్రాపర్ ఎఫర్ట్స్ తో స్టేట్ గవర్నమెంట్ రన్ అవుతుంది. నెగిటివ్ యాంగిల్ ఏంటంటే రిమైనింగ్ పథకాల్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అమలు చేయాలి. గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేస్ నుంచి, ఎంపీస్ నుంచి, మినిస్టర్స్ నుంచి, బ్యూరోక్రాట్స్ నుంచి అందరూ కనెక్ట్ అవుతే, అలర్ట్ అయిపోతే స్పీడ్ ఆఫ్ గవర్నెన్స్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఒక గవర్నమెంట్ రూల్ ని అనలైజ్ చేయడానికి 1 ఇయర్ అస్సలు సరిపోదు. కాకపోతే ఈ 1 ఇయర్ లో మిగతా స్టేట్ గవర్నమెంట్స్ తో పోల్చుకున్నా, గత గవర్నమెంట్ తో పోల్చుకున్నా ఏపీ గవర్నమెంట్ బాగా పర్ఫామ్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ నెగిటివ్ సైడ్ ఎందుకు కనిపిస్తుందంటే గత గవర్నమెంట్ చేసిన ఆ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం నుంచి ప్రజలు కోలుకోవడానికి టైం పడుతుంది. అట్ the same time ఈ గవర్నమెంట్ మీద ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా హైలో ఉన్నాయి. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ మీద ఉండాల్సిన ఎక్స్పెక్టేషన్స్ ఒక స్టేట్ సీఎం మీద ఉన్నాయి. అట్ the same time ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే స్టేట్ గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకుని చెప్తే వైసీపీకి 25 నుంచి 32 సీట్స్ ఎమ్మెల్యే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ అనఫీషియల్ అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్సీపీని ఇంక్లూడ్ చేస్తే రాజధాని మీద వాళ్ళ స్టాండ్ మారకపోవడం, వేశ్యల రాజధాని అని చెప్పి ఆ ప్రాంత మహిళల మొత్తాన్ని నిందించడం, గంజా బ్యాచ్ కి సపోర్ట్ చేయడం, తిరుమల మీద ప్రతి నెల ఒక ఫేక్ నెరేటివ్స్ ని స్ప్రెడ్ చేయడం, తిరుమల లడ్డూని ప్రాపర్ గా కల్తీ చేసినట్టు ఎవిడెన్సెస్ బయటికి రావడం, అసెంబ్లీ స్కిప్ చేయడం, పోలీసులని బట్టలు ఉడతీస్తా అని చెప్పి అఫీషియల్ గా ప్రకటించడం, స్టేట్ సీఎం ని థర్డ్ డిగ్రీ చేయాలి, రోడ్డు మీద వేసి తన్నాలి అని చెప్పి అనటం, ఇవే కాకుండా ఆర్బీఐ డేటాని, కాగ్ డేటాని, సిజిఐ డేటాని మ్యానిపులేట్ చేస్తూ ఫేక్ ఇన్ఫర్మేషన్ తో పబ్లిక్ ని మ్యానిపులేట్ చేయాలని చూడటం, ఇవన్నీ ఎక్కడికక్కడ ఎక్స్పోజ్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగినా సరే వైసీపీకి ఈసారి 6 ఎమ్మెల్యే సీట్లు కూడా దాటవు.